ఇక వివరాలకు వెళ్తే, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి 5 ఏళ్లు డోకా లేదని, ఎన్ని కుట్రలు చేసినా ముఖ్యమంత్రిని ఏమీ చేయలేరని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. బీజేపీ నేతలు ప్రభుత్వాలను పడగొట్టడంలో ప్రొఫెసర్లు అని ఎద్దేవా చేశారు. 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తాను స్వాగతిస్తున్నానన్నారు. అయితే బీజేపీ నుండి కూడా 5 ఎమ్మెల్యేలు తమ పార్టీలోకి వస్తున్నారని వ్యాఖ్యానించారు.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, సెంట్రల్ మినిస్టర్ కూడా కిషన్ రెడ్డి గారు, వారు ఈ 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారు పార్లమెంట్ రిజల్ట్ తర్వాత అని వారు చెప్పిన దాన్ని మేము స్వాగతిస్తున్నాం. చాలా సంతోషంగా వారి స్టేట్మెంట్ని మేము స్వాగతిస్తున్నాం. కిషన్ రెడ్డి గారి స్టేట్మెంట్ని చాలా గొప్ప మనసు కిషన్ రెడ్డి గారిది. అంటే కిషన్ రెడ్డి గారు మాటల్లో ఏం కనబడ్డదంటే మాకు ఈ 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతారు అని చెప్పిండు అని అంటే దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ 5 నెలల కాంగ్రెస్ గవర్నమెంట్ telangana లో మంచి పరిపాలన అందించింది కాబట్టి అందుకే 25 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారని చెప్పినట్టుగానే కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నది. ఇది ఒక అందుకు చెప్పాలంటే కాంగ్రెస్ జాతీయ స్థాయిలో ఎక్కడైనా కానీ జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్కి బీజేపీకి ఎక్కడ కూడా పడదు. రాజకీయంగా ఇద్దరము మేము కాంగ్రెస్ బీజేపీ రెండు శత్రువులే జాతీయ స్థాయిలో, పాలసీల పరంగా శత్రువులం. కానీ అలాంటి పార్టీ అధ్యక్షుడే ఈరోజు కాంగ్రెస్ స్టేట్లో మంచి పవర్ మంచిగా పరిపాలిస్తుందనే నిర్ధారణలోనే మీ 25 మంది బహుశా ఎస్ అని ఆ స్టేట్మెంట్ ఇచ్చినట్టుగానే కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది.
ప్రధానమంత్రి మోదీ ముస్లిం రిజర్వేషన్ వ్యాఖ్యలపై సుప్రీంకోర్టులో కోర్టు ధిక్కరణం పిటిషన్ వేస్తారని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ ప్రకటించారు. ఈ అంశం రాజ్యాంగ ధర్మాసనం ముందు ఉండగా ఎలా మాట్లాడతారని ప్రశ్నించారు. ప్రభుత్వ జీవోలలో, కోర్టు తీర్పుల్లోనూ ఇదే అంశం ఉందన్నారు. ఇది గ్రహించకుండా ప్రధానమంత్రి, హోంమంత్రి మాట్లాడడం ప్రజలను పక్కదారి పట్టించడమే అంటున్న షబీర్ అలీతో మా bureau chief Srinivas face to face.
తాజాగా దేశమంతా రిజర్వేషన్ల అంశం ఒక చర్చనీయాంశంగా మారింది. అక్కడ బీజేపీ ప్రచారంలో పదే పదే ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేసి ఈబీసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు పంచుతామంటుండగా కాంగ్రెస్ మాత్రం ఆ కాంగ్రెస్ నేతలు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇది మత ఆధారంగా ఇవ్వలేదు, వెనుకబాటుతనం ఆధారంగానే ఇచ్చాము అని ఆధారాలు చూపిస్తున్నారు. అక్కడ కోర్టు పత్రాలు కావచ్చు, జీవోలు కావచ్చు చూపిస్తున్నారు. ఇదే అంశాన్ని తెర మీదకి తెస్తూ ప్రధానమంత్రి పదే పదే ఇలా ప్రచారం మత ప్రాతిపదికన పలు ప్రచార సభల్లో మతాన్ని ఎత్తి అలా మాట్లాడడాన్ని నేను అటెంప్ట్ కోర్టు ధిక్కార కేసు కూడా వేయగలుగుతాను. ప్రస్తుతం అది కోర్టులో ఇంకా ఉంది ఆ అంశము. ఎలా ఈ అంశాన్ని తెర మీద తెస్తారు, ఎందుకు మాట్లాడుతున్నారు, ప్రధానమంత్రి స్థాయిలో మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నారు, దీన్ని నేను కోర్టులో సవాల్ చేస్తానని కూడా ప్రకటించడం జరిగింది. మాజీ మంత్రి, ప్రస్తుత ప్రభుత్వ సలహాదారు, telangana ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ వారి మాటల్లోనే మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ రిజర్వేషన్ల అంశం పెద్ద వివాదాస్పదంగా మారుతుంది, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది?
ప్రధానమంత్రి గారికి ఎలక్షన్ రాగానే హిందూ ముస్లిం హిందూ ముస్లిం 10 సంవత్సరాల లెక్క అయ్యండి సార్. దేశాన్ని ప్రగతి ఏం చేసినారు, ఎక్కడ ఏమైంది, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినారు, దేశం డాలర్తో రూపాయికి ఎంత పడిపోయింది, ఇవన్నీ ఆర్థిక పరిస్థితి ఏముంది అంటే దానికి హిందూ ముస్లిం ఒకటే జవాబు. ఇప్పుడు మా తెలుగు రెండు రాష్ట్రాలు మంచిగా కలిసిమెలిసి ఉన్నాము. ఇప్పుడు వరకు ఈ 20 సంవత్సరాల్లో మాకు గొడవ రాలేదు. 25% బీసీలకు ఉన్నది, నా 15% ఎస్సీలకు ఉంది, 6% ఎస్టీలకు ఉంది. ఈ రిజర్వేషన్ కలిస్తే 46 ముందు 5 ఇస్తే కొట్టేసింది కోర్టు, 4 చేయమన్నారు, 4 చేసినాం. ఇప్పుడు 2007 నుంచి 4% నుంచి కంటిన్యూగా మనకు 18 ఇయర్స్ నుంచి రిజర్వేషన్ కంటిన్యూ జరుగుతుంది.
అయితే గతంలో కూడా బీసీ వృత్తుల ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి, అయినా కూడా వీటిని మళ్ళీ స్పెషల్గా ఈ కేటగిరీ కింద ఎందుకు ఇచ్చారు?
ఎక్కడ గొడవ లేదు.
ఇది ముస్లిం అపీజ్మెంట్ రాజకీయం కదా అని బీజేపీ ఆరోపిస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ముస్లిం బీలో ఓన్లీ ముగ్గురు ఉన్నారు. దుదకులోడు అంటే ఒకటే వర్డ్ మూడు మన ప్రాంతాల్లో అలగల అంటారు. telangana లో ఓ లద్దాఫ్ బోల్తే అక్కడ పింజరోళ్ళు అంటారు, కొన్ని చోట్ల దుదకులోడు అంటారు. లద్దాఫ్, దుదకులోడు, పింజరా ఈ మూడు వర్డ్స్ కూడా ఒకటే వ్యక్తికి అంటారు. దానికి ఒక్కనికే ఉన్నది రిజర్వేషన్, అది లద్దాఫ్ అనే వ్యక్తికి. అది వెరీ ఫ్యూ పర్సెంట్, చాలా నెగ్లిజిబుల్ కమ్యూనిటీ ఉన్నది. అది నా సెన్సెస్ పెట్టేస్తే ఇక నువ్వు మీరెంత నేనెంత, ఇందులో ఎవరు బ్యాక్వర్డ్, ఎకనామికల్ బ్యాక్వర్డ్ ఎవరు, సోషల్లీ బ్యాక్వర్డ్ ఎవరు అంతా వచ్చేస్తుంది.
మరోవైపు బీజేపీ నేతలు మేము ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ తెచ్చాము, ఈ రిజర్వేషన్ కూడా ముస్లింలకు లబ్ధి కలుగుతుంది, మళ్ళీ ప్రత్యేకంగా రిజర్వేషన్లు ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
మోదీ గారి రిజర్వేషను 3-4 ఇయర్స్ బ్యాక్ వచ్చింది, ఇది ఏమో 2004లో వచ్చింది, ఇది పాతగా నడుస్తుంది. మరి బీసీలకు ఉన్న తర్వాత ఈబీసీ అని ఎందుకు పెట్టినారు? ఈబీసీ ఉన్నాక మరి బీసీ రిజర్వేషన్ కూడా తీసేయాలి కదా.
ఈడబ్ల్యూఎస్
మరి అట్లనే ఎకనామికల్ బ్యాక్వర్డ్ అంటున్నారు. ఇవన్నీ ఈ ఎలక్షన్ టైంలో మళ్ళీ మోదీ గారు అమిత్ షా గారు మళ్ళీ మాట్లాడరు కూడా, మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తారు, మైనే ముసల్మానోं के घरों में ईद में खाना खाया, उनके साथ मैंने घर में खाना ही नहीं पकता था, मैं सारा दिन खाता था, वो हमारे भाई అని చెప్పేశాడు. ఖతం అయిపోయింది.
ఇక్కడ వెనుకబాటుతనం వల్ల రిజర్వేషన్ ఇచ్చినప్పటికీ మీరు ప్రచారం చేసుకుంటున్నది మాత్రం ముస్లిం రిజర్వేషన్ అనే పేరుతో ప్రచారం చేసుకోవడమే ఈ చిక్కులకు మూల కారణం అవుతుందని భావించవచ్చా?
తెలిసినోడు తెలియనోడు ఏమాడతాడు? प्रधानमंत्री देश का 140 करोड़ का प्राइम मिनिस्टर है, उनको तो मालूम होना चाहिए ना ये रिजर्वेशन कौन सा है। देश का होम मिनिस्टर जब बात कर रहे हैं तो उनको पता होना है कि मैं क्या बात कर रहा हूँ। లీగల్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, 24 గంటలు ఉంటారు. ఈ సబ్జెక్ట్ మాట్లాడాలంటే ఇప్పుడు నేను ఇది రాసేటప్పుడు ఎంత చదువుకొని చదువుకొని ఎన్ని జీవోలు కాపీ అన్నీ తీసుకొచ్చి మీ చేతికి ఇస్తున్నాను కదా. ఈ క్రానాలజికల్లీ చూడు ఎట్లా ఉంది, ఇగో ఇది చూడు, ముస్లిం ఆర్ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ అని దానికి ఎట్లా ఎప్పుడెప్పుడు విజయభాస్కర్ రెడ్డి నుంచి మొదలు పెట్టుకోండి ఇక్కడ వరకు అన్నీ మీకు డాక్యుమెంట్ ఇస్తున్నాను. ఆయన కూడా ఏదైనా మాట్లాడే వాళ్ళ సబ్జెక్ట్ ఏదైనా రాష్ట్రానికి పోయేటప్పుడు సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు ఇప్పుడు మనకు అనుకోండి,
అంటే మీరు పదే పదే ఎన్నికల్లో ముస్లిం రిజర్వేషన్ అనేసరికి మీరు అపీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తున్నప్పుడు మేమెందుకు మా ఓట్ బ్యాంక్ రాజకీయం చేయకూడదని వాళ్ళు అనుకుంటున్నారా? ఇదేనా ఇది రాజకీయంలో ఇట్లా జరగడం ఎంతవరకు దారితీస్తుంది, ఎటువైపు దారితీస్తుంది?
సుప్రీంకోర్టులో ఏం జరుగుతుందో నీకు దమ్ముంటే సుప్రీంకోర్టులో చూపించుకో. నీ అటార్నీ జనరల్లో, నీ సాలిటరీ జనరల్లో ఆడ పెట్టి కొట్లాడు, ఆడ చూపి సెంట్రల్ గవర్నమెంట్ ఏమంటుందో. సెంట్రల్ గవర్నమెంట్ గతంలో యూపీఏ ఉన్నప్పుడు ఫేవర్ చేసింది, గవర్నమెంట్ అఫిడవిట్ ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. ఈ రాష్ట్ర రిజర్వేషన్లో మేము రాను, రాష్ట్రానికి అధికారులు ఉన్నాయి, వాళ్ళు ఏది చేసుకుంటే మాకు అభ్యంతరం లేదు అని ఇచ్చేసారు వాళ్ళు. మరి నీకెందుకు అభ్యంతరం?
Thank you, thank you. ఇది మొత్తం మీద వెనుకబాటుతనం వల్ల వచ్చిన ఈ రిజర్వేషన్లను ప్రధానమంత్రి కావచ్చు, హోంమంత్రి అమిత్ షా కావచ్చు, ప్రధానమంత్రి మోడీ కావచ్చు, పదే పదే ఈ అంశాలలో జోక్యం చేసుకోవడం న్యాయపరంగా ఇబ్బందిగా, అంటే న్యాయపరంగా తప్పుగా ఉంటుంది. ఎందుకంటే ఇది రాజ్యాంగ ధర్మాసనం, కాన్స్టిట్యూషన్ బెంచ్ వద్ద ఈ కేసు ఉంది కాబట్టి ఈ కేసు పైన ఇలా ఉన్న సమయంలో అలా మాట్లాడకూడదు, ఇది కోర్టు ధిక్కారం కిందకే వస్తుంది. ఈ ఎక్కడైనా సామాన్య ప్రజలు ఏమైనా మాట్లాడుకోవచ్చు, కానీ ఒక రాజ్యాంగ పదవిలో ఉన్న ప్రధానమంత్రి కావచ్చు, హోంమంత్రి కావచ్చు, పత్రాల ఆధారంగా, న్యాయపరంగా వచ్చినటువంటి తీర్పుల ఆధారంగా, జీవోల ఆధారంగా మాట్లాడాలి తప్ప సామాన్య ప్రజలు మాట్లాడే విధంగా మాట్లాడడం అనేది అది ప్రజల్ని పక్కదారి పట్టించడమే అవుతుంది. ఇది ఓట్ బ్యాంక్ రాజకీయం కోసమే ఇలా మాట్లాడుతున్నారని కూడా షబ్బీర్ అలీ ఆరోపిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో Srinivas, Siti Vision Hyderabad, over to studio.
BRS పార్టీపై విమర్శలు చేశారు మంత్రి జూపల్లి కృష్ణారావు. బీఆర్ఎస్ శవ రాజకీయాలు చేస్తుందని ఫైర్ అయ్యారు. శ్రీధర్ రెడ్డి హత్యకు భూతగాదాలు, ఆర్థిక లావాదేవీలే కారణమన్నారు. వ్యక్తిగత కారణాలతో జరిగిన హత్యను తనకు పూయాలని చూస్తున్నారని విమర్శించారు. తన ప్రతిష్టను దెబ్బతీసి తద్వారా బీఆర్ఎస్ మైలేజ్ పెంచుకోవాలని చూస్తుందన్నారు.
అట్లాగే 15th August లోపల రుణమాఫీ అన్నారు, అది కూడా జరిగిపోతూ ఉంది. ఏ ఒక్కటి కూడా అంటే వీళ్ళకు రాజకీయంగా ఏ ఒక్క అంశం కూడా లేదు.
అది ఇటువంటి ఆరోపణలు చేస్తారు కాబట్టి 100% వీళ్ళపైన కూడా ఈరోజు కాబట్టి రేపే తెలుస్తుంది కదా. ఎట్లయితే ఈ యొక్క గంట్రాపల్లి ఎట్లయితే ఆరోపణ చేసిన దానిపైన ఈ దేవినేనిపల్లి ఇష్యూస్ బయటపడ్డాయి కదా, రేపు ఇది బయటపడుతుంది కదా, తెలుస్తుంది కదా. అప్పుడు మీ ముఖం ఎడబెట్టుకుంటారు. క్షమాపణ చెప్పాలంటున్నా, ఏదైతే ఆరోపణ చేసిండ్రో గంట్రాపల్లి ఇష్యూలో మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవన్నీ పంపిస్తారు రేపే మీకంతా ఇంగ్లీష్ చాలా ఎక్కువ వస్తుంది కదా అని ఇంగ్లీష్ కాపీలను పంపిస్తా, చదువుకొని క్షమాపణ చెప్తావా మిస్టర్ కేటీఆర్, క్షమాపణ చెప్తావా మిస్టర్ ప్రవీణ్ కుమార్? బుద్ధి జ్ఞానం ఉండాలి మాట్లాడితే. చదవడం గొప్ప కాదు, ఎంత గొప్ప చదివింది గొప్ప కాదు, ఎన్ని చదువులు చెప్పిన చదువులు చదివింది గొప్ప కాదు, ఎన్ని పదవులు గొప్ప లెక్క కాదు. సంస్కారం ఉండాల, జ్ఞానం ఉండాల, నిజాయితీగా మాట్లాడు ధైర్యం కావాల. నేను స్పష్టంగా మీరు ఇటువంటి ఆరోపణలు చేస్తే మరి నేను గతంలో నా చరిత్ర మొత్తం రాష్ట్రం మొత్తానికి తెలుసు, ముఖ్యమంత్రి నియోజకవర్గాల ప్రజలు ఇంకా బాగా తెలుసు.
మా రేవంత్ రెడ్డి గారు.
ఇండిపెండెంట్గా గెలిచిన, ఆరో పర్యాయం గెలిచిన, ఇటువంటి తప్పుడు పనులు చేస్తే ప్రజలు ఊరుకుంటారా? ఆ మాత్రం జ్ఞానం లేదా?
కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విచక్షణతో ఓటేయాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నకిరేకల్లో గ్రాడ్యుయేట్ ఓటర్ల సమావేశంలో ముఖ్య అతిథిగా ఆయన హాజరై మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ అని చెప్పి పచ్చి మోసం చేశాడు. ధాన్యం బోనస్ విషయంలో కూడా మాట తప్పిండని విమర్శించారు.
స్టేట్ ర్యాంక్ వచ్చింది, మంచి మార్కులు వచ్చినాయి. బిట్స్ పిలానీ అని ఒక సంస్థ ఉంటుంది, చాలా ప్రతిష్టాత్మకమైన ఇంజనీరింగ్ కాలేజ్. ఐఐటీల తర్వాత అంత ప్రతిష్ట ఉన్న ఇన్స్టిట్యూటు బిట్స్ పిలానీ రాజస్థాన్లో ఉంటుంది. అక్కడ సీటు సంపాదించి అక్కడ పోయిండు. 4 ఏళ్ల పాటు అక్కడనే ఇంజనీరింగ్ చేసిండు. తర్వాత 2 ఏళ్ల పాటు అక్కడనే ఎంబీఏ కూడా చేసిండు. ఎంబీఏలో గోల్డ్ మెడల్ సాధించిండు ఆ ఇన్స్టిట్యూట్లో. ఇంత ఉన్నతమైన విద్యావంతుడు మన అభ్యర్థి. గోల్డ్ మెడల్ సాధించినాక వెంటనే రాజకీయాలకు రాలే. వెంటనే అమెరికా వాళ్ళు మంచి గోల్డ్ మెడలిస్ట్ కదా అని చెప్పి ఆ పిల్లగాడికి ఉద్యోగం ఇచ్చింది. అమెరికాలో మీరు వాడుతుంటారు, ఫేస్బుక్ వాడతారు కదా, ఆ ఫేస్బుక్ అనే సంస్థలో పిల్లగాడు ఉద్యోగం చేసింది. సిటీ బ్యాంక్ అని ఇంకో సంస్థ ఉంటుంది, అది కూడా అంతర్జాతీయంగా చాలా పేరున్న సంస్థ. మా అభ్యర్థి పరిచయం ఇది. మరి కాంగ్రెస్ అభ్యర్థి ఎవరే?
తెల్లారి లేస్తే బూతులు. ఆ న్యూస్ ఛానల్ ఆన్ చేస్తే చాలు, అది యూట్యూబ్ చాలు చేస్తే బూతులు, తిట్లు. తెల్లారి లేస్తే ఇక పెద్దవాళ్ళని తిడితే పెద్దోన్న అయిపోతా అనుకొని ఇష్టం వచ్చిన తిట్లు, ఇష్టం వచ్చిన కథలు. కానీ ఆయన గురించి కూడా రెండు పరిచయ వాక్యాలు నేను చెప్పాలి. ఇది నా పరిచయం, నేను చేస్తున్న పరిచయం కాదు. ఆన్లైన్ ఉంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆయన సొంత అఫిడవిట్ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో ఉంది. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఆయన ఎవరు అని ఆయనే చెప్పుకున్నాడు ఆయన అఫిడవిట్లో. ఏం చెప్పిండల్లా? తీన్మార్ మల్లన్న గారి మీద ఎవరినైతే కాంగ్రెస్ పార్టీ చాలా పరిశోధించి పరిశోధించి దేవులాడి దేవులాడి ఇంతకంటే గొప్పోడు లేడు మా పార్టీలో అని చెప్పి తీసుకొచ్చి పెట్టినరో ఒక తీన్మార్ మల్లన్న ఎవరు అంటే ఆయన అఫిడవిట్ ప్రకారమే ఆయన మీద 56 క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, 56 క్రిమినల్ కేసులు ఉన్నాయి. క్రిమినల్ కేసులు అంటే ఎటువంటి కేసులు? ఆడపిల్లల ఫోటోలు గూగుల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని వాటిని మార్ఫింగ్ చేసినందుకు కొన్ని కేసులు, బ్లాక్మెయిల్ దందాలు చేసి బెదిరించి పంచాయతీలు సెటిల్మెంట్లు చేస్తే ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకోపోతే అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ కింద ఇంకొక కేసు.
ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత దాఖలు చేసిన పిటిషన్పై విచారణ మే 27కు వాయిదా పడింది. కవిత పిటిషన్పై ఇవాళ విచారణ జరగగా ఈ మేరకు సంబంధించి కౌంటర్ దాఖలు చేసిన ఈడీ తమ వాదనలు వినిపించేందుకు సిద్ధంగా ఉన్నట్లు కోర్టుకు తెలిపింది. అయితే సిబిఐ మాత్రం కౌంటర్ దాఖలుకు గడువు కోరింది. బెయిల్పై మే 27న కౌంటర్ దాఖలు చేస్తామని, జూన్ 7న ఛార్జిషీట్ దాఖలు చేస్తామని సిబిఐ కోర్టుకు తెలిపింది. ఇదిలా ఉంటే ఈ కేసులో కవిత పాత్ర గురించి దర్యాప్తు సంస్థ చెప్పిన విషయాలపై కవిత తరపున న్యాయవాది కోర్టుకు వివరించారు. ఆదివారం సాయంత్రం లోపు కౌంటర్ కాపీని కవిత న్యాయవాదికి మెయిల్ ద్వారా ఇవ్వాలని హైకోర్టు ఆదేశించింది. సోమవారం ఈడీ, సిబిఐ రెండు కేసుల్లోనూ కవిత తరపు వాదనలు పూర్తి చేయాలని సూచించిన కోర్టు మంగళవారం ఈడీ, సిబిఐ వాదనలు వింటామని న్యాయమూర్తి తెలిపారు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డిపై చేవెళ్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. భూ కబ్జా చేసి అనుచరులతో బెదిరించారని సామ దామోదర్ రెడ్డి ఫిర్యాదు మేరకు జీవన్ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులపైన పోలీసులు కేసు నమోదు చేశారు. రంగారెడ్డి జిల్లా ఈర్లపల్లి గ్రామంలో సర్వే నెంబరు 32, 35, 36, 38లో 20 ఎకరాల 20 గుంటల భూమిని సామ దామోదర్ రెడ్డి కొనుగోలు చేశారు. అతని తండ్రి పరంరెడ్డి పేరుతో ఫంక్షన్ హాల్ నిర్మించారు. 2023లో జీవన్ రెడ్డి అతని అనుచరులు ఫంక్షన్ హాల్ కూల్చివేసి మరో భవనం నిర్మించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. విషయం తెలిసి అక్కడకు వెళ్లిన తమను బెదిరించారని, బీహార్, పంజాబ్కు చెందిన గ్యాంగ్లను వాచ్మెన్లుగా పెట్టుకున్నారని తెలిపారు. 2 రోజుల క్రితం తమ భూమిలోకి వెళ్తే మారణాయుధాలతో బెదిరించారని ఫిర్యాదులో పేర్కొన్నారు.
ఉన్నత చదువులు చదివిన పట్టభద్రులు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న తనకు ఓటు వేసి గెలిపిస్తే పెద్దల సభలో నిరుద్యోగుల గొంతుకను వినిపిస్తానని వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎన్నికల స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న అశోక్ అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిరుద్యోగులు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన హాజరై మాట్లాడారు. నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏర్పడ్డ telangana లో నియామకాలు అగమ్య గోచరంగా మారాయని అన్నారు. గత 10 ఏళ్లుగా రాష్ట్రాన్ని పాలించిన పాలకులు నిరుద్యోగుల పట్ల తీవ్ర వివక్షను ప్రదర్శించారని అన్నారు. నిరుద్యోగులే ప్రస్తుత కాంగ్రెస్ను గెలిపించగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ సైతం నిరుద్యోగులకు మొండి చేయి చూపించిందన్నారు. ఈ నేపథ్యంలోని పట్టభద్రుడైన నిరుద్యోగుల సమస్యలను చట్టసభల్లో చర్చించాలని లక్ష్యంతో తాను ఎమ్మెల్సీ బరిలో దిగినట్లుగా చెప్పారు. 3 జిల్లాలకు చెందిన పట్టణంలో తనను ఆశీర్వదిస్తే నిరుద్యోగుల పక్షాన పోరాడి ప్రభుత్వ ఉద్యోగ ప్రకటనలు వచ్చేలా తన వంతు కృషి చేస్తారని అన్నారు.
దొంగ లెక్కలు చెప్తున్నారు. అసలు నోటిఫికేషన్ ఇవ్వకపోతుంది, ఎగ్జామే పెట్టకపోతుంది, 30,000 ఉద్యోగాలు యాడి నుంచి ఇచ్చారు, ఏ విధంగా ఇచ్చారు, మీరు లెక్కలు చెప్పాలని అడుగుతున్నా. మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చే ఉద్దేశం ఉన్నదా లేదా? ఇటు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వరు, అటు ప్రైవేట్ రంగం గురించి ఆలోచన చేయరు. అందుకే అశోక్ సార్ ఏమంటున్నంటే, నాన్ లోకల్ అడ్డాగా ఉన్న హైదరాబాద్లో telangana బిడ్డల వాటా ఎంత, ఆ వాటా తెలుసాల. రాష్ట్రం ఏ కోసం, ఏ అంశాల కోసం అయితే రాష్ట్రం ఏర్పడిందో, నియామకాల కోసం అయితే రాష్ట్రంలో ప్రైవేట్ రంగంలో ఉపాధి లేదు, ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు ఇవ్వడం లేదు. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టులతో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు, కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇవాళ మరొక 3 సంవత్సరాల వాళ్ళ యొక్క పదవీ విరమణ వయసులో 3 ఏళ్ళు పెంచి ఇవాళ నిరుద్యోగుల బిడ్డలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. నిరుద్యోగులకు న్యాయం జరగాలంటే, ఉద్యోగులకు న్యాయం జరగాలంటే అశోక్ సార్ కొట్లాడాలా. ఆ కొట్లాడడం కోసమే ఇవాళ నేను నిలబడ్డా. గత 20 రోజులుగా నా ప్రచారంలో నిరుద్యోగులంతా అండగా ఉన్నారు. ఎక్కడ లైబ్రరీ పోయినా, ఏ స్టడీ హాల్ పోయినా, యాడ కలిసినా అశోక్ సార్కి 200% మద్దతు తెలుపుతున్నారు. పూలు చదువుకుంటా అమాత ఎత్తుకొని పోయి నా లైబ్రరీలో మాట్లాడమని చెప్పేసి విద్యార్థులు వస్తున్నారు.
బాధ్యత అన్నారు. సార్ మీరు ఇట్లనే అంటే మాలాంటి మా భవిష్యత్తు మొత్తం ఆగమవుతుంది సార్. నిరుద్యోగుల నుంచి మాట్లాడే ఏకైక గొంతుక అంటే అది telangana ప్రభుత్వంలో మీ నుంచి ఏర్పడుతుంది సార్. ఎందుకంటే ఈరోజు 46 GO అయినా, గ్రూప్ 2 పోస్ట్ పోన్ గురించి అయినా, హారిజంటల్ రిజర్వేషన్ అయినా, ఇలా చాలా చాలా ఉన్నాయి. సో వీటన్నిటి కూడా మన అశోక్ సారే ప్రతి ఒక్కటి రోడ్ల మీదకి వచ్చి మరీ చేస్తున్నారు. చాలా మంది చాలా అంటే కొన్ని ఇన్స్టిట్యూట్లు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ మన ఎవరి కాళ్ళు ఫైనాన్షియల్గా చూసుకుంటారు. కానీ మన అశోక్ సారు స్వార్థంతో ఎట్లయితున్నారో నిరుద్యోగుల గురించి కూడా అట్లనే చాలా చాలా ఫైట్ చేస్తున్నారు. మేము ఆ రోజు ఏంటి డైరెక్ట్గా అడిగాం, సార్ మీరు నిలబడండి, మీ నిరుద్యోగులంతా కూడా మేము అండగా ఉంటాం సార్ అంటే సరే అని మా కోసం సార్ స్టాండ్ తీసుకున్నారు. అదే స్టాండ్ ఇప్పుడు ప్రతి ఒక్క ప్రభుత్వానికి కూడా ఒక ఇండిపెండెంట్గా నిలబడి సార్ ప్రభుత్వానికే చుక్కలు చూపిస్తున్నారు.
ఈ నెల 27న ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం ఉప ఎన్నికల్లో ఓటు ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక క్యాజువల్ లీవ్ ఇవ్వాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ ఉత్తర్వులు జారీ చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేసేందుకు వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్, అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లి, జనగామ, ములుగు, సిద్దిపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక సీఎల్ ఇవ్వాలని స్పష్టం చేశారు. అయితే ఓటు హక్కు వినియోగించుకోవడానికి వీలుగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి కార్యాలయం ప్రకటించింది. ఈ నిర్ణయంతో నల్గొండ, సూర్యాపేట, భువనగిరి, జనగామ, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, ములుగు, భూపాలపల్లి, ఖమ్మం, కొత్తగూడెం, సిద్దిపేట జిల్లాలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సెలవు లభించనుందని, అదేవిధంగా ప్రైవేటు కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగులకు మాత్రం సెలవు ఇవ్వడానికి ఈసీ నిబంధనలు లేవని సీఈఓ తెలిపింది. అయితే ఆఫీసు నుండి ఓటు వేసేందుకు వీలుగా పని గంటల్లో వెసులుబాటు కల్పించాలని, ప్రత్యేక పర్మిషన్ ఇవ్వాలని యాజమాన్యంలకు సూచించింది. అక్రమ నిర్మాణాలపై అధికారులు కొరడా జులిపించారు. ఇందులో భాగంగా మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించి అక్రమ నిర్మాణాలు చేపట్టారన్న సమాచారంతో ఇరిగేషన్ అధికారులు రంగంలోకి దిగారు.
మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండలం బొమ్మరాసిపేట గ్రామ పరిధిలోని పెద్ద చెరువు ఎఫ్టీఎల్ స్థలంలో మాజీ మంత్రి మల్లారెడ్డి అక్రమంగా నిర్మించిన ప్రహారీ గోడను కూల్చివేశారు ఇరిగేషన్ అధికారులు. సుమారు 25 ఎకరాల ఎఫ్టీఎల్ స్థలంలో నిర్మించిన ప్రహారీ గోడను తొలగించగా అందులో మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించిన సర్వే నెంబర్ 408లో 7 ఎకరాల ప్రహారీ గోడను ఉన్నతాధికారులు డిఎల్పిఓ ఆదేశాల మేరకు షామీర్పేట రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు జేసీబీ సహాయంతో కూల్చివేశారు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణమే అమలు చేసిందని, ఇతర గ్యారంటీలను నెరవేర్చలేదని మండిపడ్డారు ఈటల. అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల విశ్వాసం కోల్పోయిందన్నారు. హోంమంత్రి అమిత్ షా వచ్చి కూడా అతి తక్కువ కాలంలోనే ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన ప్రభుత్వంగా, అతి తక్కువ కాలంలోనే అవి ఎక్కువ డబ్బులు వసూలు చేసిన ప్రభుత్వంగా చరిత్రకెక్కిందని అన్నారు. బీఆర్ఎస్ ప్రాధాన్యత లేని పార్టీ, దానికి ఓటు వేసినా ప్రయోజనం లేదని కీలక వ్యాఖ్యలు చేశారు.
బాధాకరం ఏంటంటే ఇవాళ ప్రైవేటు ఇన్స్టిట్యూట్లో పనిచేసే వాళ్ళకు 12 నెలల జీతం కూడా రావట్లేదు సార్, మాకు 10 నెలల జీతమే 9 నెలల జీతమే ఇస్తున్నారు, మాకు ప్రతి నెల ఇల్లు కిరాయి ఉంటుంది, ప్రతి నెల పాల బిల్లు ఉంటుంది, ప్రతి నెల మా పిల్లలకు ఫీజు కట్టాల్సి ఉంటుంది, ఇంత అన్యాయం అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏ వర్గాలైతే ఆనాడు విసిగిపోయి కేసీఆర్కు ఓడగొట్టిండ్రో, రేవంత్ రెడ్డి గెలిపించిండ్రో ఆ వర్గాలు అతి తక్కువ కాలంలో ఇవాళ ఈ ప్రభుత్వాన్ని కూడా నివేదించుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇవాళ మేము ఆ నిరుద్యోగ యువతకి, ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో పనిచేసే టీచర్లకి, లెక్చరర్లకి, ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి మీ మీ సమస్యల మీద కొట్లాడే బాధ్యత మా చేతుల్లో పెట్టండి, తప్పకుండా మీకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. పట్టభద్రులారా, ఇవాళ 3 జిల్లాలు ఖమ్మం, వరంగల్, నల్లగొండ జిల్లాకు జరిగినటువంటి ఈ ఎన్నికల్లో ప్రేమేందర్ రెడ్డి గారిని మేము భారతీయ జనతా పార్టీగా బలపరిచాం. కాబట్టి గతంలో 317 జీవో కోసం కొట్లాడింది మేము, గతంలో పేపర్ లీకేజీ కోసం కొట్లాడింది మేము, గతంలో ఉద్యోగ నియామకాలు జరగాలని కొట్లాడింది మేము, గతంలో వడ్లు కొనాలని కొట్లాడింది మేము. కాబట్టి ఇవాళ సమస్యల మీద మళ్ళీ పోరాటం చేసినటువంటి బాధ్యత ప్రేమేందర్ రెడ్డి గెలిపించడం ద్వారా శాసన మండలిలో వారు పార్టీ మీ వెంట ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి వేడుకుంటాం.
నల్గొండలో నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
ఈ సమావేశంలో ఎంపీ లక్ష్మణ్, బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి, బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ సైదిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేసేది ఏమీ లేదు. కానీ భారతీయ జనతా పార్టీకి మీరు ఆశీర్వదిస్తే మేము 8 మంది ఈరోజు ప్రజా గొంతుకై ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అన్ని విషయంలో కార్నర్ చేస్తూ ప్రశ్నిస్తూ మీ అందరి గొంతుకై మేము ముందుకు నడుస్తున్న సంగతి గుర్తు చేస్తున్నాం. ఈరోజు ఎమ్మెల్సీ ఒకరే ఉన్నారు, ఇంకొక ఎమ్మెల్సీ మనకు కలిస్తే ఇద్దరు ఎమ్మెల్సీలు మన వైపు పోరాటం చేస్తారు. మేము 9 మందిని, రేపు 10 మంది అవుతాం. డబల్ డిజిట్ గా ఈ ప్రభుత్వాన్ని ముందుకు ఈ ప్రభుత్వాన్ని ఎండగడతాం. ఈ ప్రభుత్వాన్ని మరి తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక చర్యల మీద పోరాటం చేస్తాం.
బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు కాంగ్రెస్ ప్రభుత్వంపై చేస్తున్న అసత్య ఆరోపణలను ఖండిస్తూ భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వీడియో సందేశాన్ని విడుదల చేశారు. కేటీఆర్, హరీష్ రావు, బీజేపీ మహేశ్వర్ రెడ్డిని ఉద్దేశించి కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడారు. అయితే ఢిల్లీలో లాబింగ్ చేసి బీజేపీ వాళ్లను మేనేజ్ చేసుకుని ప్రతిపక్ష నాయకుడి హోదా తెచ్చుకున్న ఘనత మహేశ్వర్ రెడ్డిదే అన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సెక్రటేరియట్లో కూర్చొని 24 గంటలు పనిచేస్తున్న వాళ్ళ మంత్రులలో ఉత్తమన్న ఒక ఆయన.
గత ప్రభుత్వాలు చేసినటువంటి పౌర సరఫరాలకు సంబంధించినటువంటి ఈ వడ్లు కొనుగోళ్ళల్లా ఎంత అవకతవకలు జరిగినాయో బీఆర్ఎస్లో మనకు తెలుసు. దాన్ని చక్కదిద్దే ప్రయత్నంలో ఈరోజు అత్యధికంగా కొన్నటువంటి పరిస్థితి ఉంది వడ్లు. ఈరోజు మీరు ప్రతిదాన్ని కన్ఫ్యూజ్ చేస్తూ యూట్యాక్స్ అని చెప్పి ఢిల్లీలో సీఎం పోస్టుకు ట్రై చేస్తుండని చెప్పి అసలు ఎందుకు రోజు మీడియా వాళ్ళు కనపడంగానే మీకేదో ఉత్సాహం వస్తున్నట్టు అనిపిస్తుంది. సో బీజేపీ నాయకుడు ముఖ్యంగా మహేశ్వర్ రెడ్డి గారు ఏది మాట్లాడినా కానీ మనం ప్రజలకు ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ 4 రోజులు మాట్లాడి ఫేమస్ కావడం గొప్ప కాదు. మాట్లాడిన ప్రతి మాటను ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మాట్లాడే ముందు నీకు ఒక కీలకమైన పదవి ఇచ్చారు బీజేపీ వాళ్ళు, చాలా సంతోషం. కాకపోతే ఆ పదవిని అంత తొందరగా ఆ పదవిలో కూర్చొని ఏదో సాధించాలన్న ఆలోచనతోటే గతంలో కూడా మీరు విఫలమయ్యారు, మా పార్టీలు ఉన్నా కానీ పీఆర్పీలు ఉన్నా కానీ.
నాగోల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఫతుల్లాగూడ సమీపంలో యువతి యువకుడు హల్చల్ చేశారు. వాకింగ్కి వెళ్తున్న వారు నిలదీయడంతో వారితో వాగ్వాదానికి దిగి బూతులు తిట్టారు. చేతిలో బీరు బాటిళ్లు పట్టుకొని కారులో పాటలు పెట్టి నానా హంగామా చేశారు. ఈ మధ్య కొంతమంది యువత అదేదో ట్రెండ్ అన్నట్లుగా రోడ్లపైనే తాగుతున్నారు. దీంతో ఇతరులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పొద్దున్నే తాగుతూ ఓ జంట మార్నింగ్ వాకర్స్తో గొడవ పడింది. హైదరాబాద్ నాగోల్ పరిధిలోని ఫతుల్లాగూడ సమీపంలో ఉదయం కారులో ఓ యువతి యువకుడు వచ్చారు. కారును రోడ్డుపై ఉంచి వారు బీర్లు తాగుతున్నారు. అదే సమయంలో మార్నింగ్ వాకింగ్ వెళ్లేవారు గమనించి వారిని అక్కడి నుండి వెళ్లిపోవాలని సూచించారు. దీంతో జంట వారి మాటలు వినకుండా వాకర్స్తో గొడవ పడ్డారు. ఓ సీనియర్ సిటిజన్ సైతం వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేసినా కూడా జంట వినలేదు. దీంతో గొడవ ఎక్కువ కావడంతో అక్కడి నుండి జంట ఉడాయించారు. ఈ తతంగమంతా ఓ వ్యక్తి వీడియో తీశాడు. దీంతో ఈ వీడియో తాజాగా సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
Do it.
What did we do?
You're doing a great thing, right? Please record.
What did we do? What did we do? What did No, what did we do?
Please record.
No, what did we do?
Okay.
Yeah, please tell us what did we do?
Come on and just
Please tell us what did we do? Did we disturb you?
I don't know,
Did we disturb you? Did we disturb you? No. Do you have a designation to this place?
Yes, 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 it is. It is.
Arey, bolo, bolo.
Have a I don't know. I don't see a plate.
Kai, please show us. Show us where is the place.
Where it is? Did we ask any question to you all? No. Ask anyone else.
Aura.
Hey, hey, hey.
You better stop that recording.
No, I won't. I won't.
You're gonna hit.
I won't.
Very hit. Okay? Do you think you don't drink?
No, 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 no.
So just because you don't drink, you're gonna drink.